గురక సౌండ్ వస్తుంది. Background music. తిప్పుతున్నావు గామా.
అట్లా తిప్పితే మాట్లాడవా?
మాట్లాడినా.
ఎందుకు మాట్లాడవు?
సౌండ్ వస్తుంది.
ఏం సౌండ్ వస్తుంది?
తిప్పే సౌండ్.
తిప్పితే తిప్పే సౌండ్ కాక ఇంకేమైనా వస్తుందా?
మరి అందుకని ఆగా.
డ్యాన్స్ సౌండ్ వస్తుందా ఏంటి?
Dance India.
Dance India, India sound వస్తుందా?
నాకు తెలుసులే నువ్వేం చేస్తున్నావు.
ఏం తెలుసు నీకు?
కూరగాయలు.
కూరగాయలు ఎప్పుడు మామూలు వైట్ రైస్ చేస్తా కదా, ఇప్పుడు అలా కాకుండా కూరగాయలు వేసి యాడ్ చేశాను, రైస్ వేస్తాను అంతే.
కొంచెం కూరగాయలు వేసి చేస్తున్నావు. అంతే, ఏముంది దాంట్లో?
ఏం లేదు, కూరగాయలు ఉన్నాయి అంతే. ఏముంటాయి? కూరగాయలు ఉంటాయి.
అన్నం ఏది అసలు? అన్నం.
నీకు తెలుసు అన్న, ఒక అన్నం వేస్తాను చూడు. అన్నం వేయరు ఇందులో, బియ్యం వేస్తారు. ఇదేనా నీకు తెలిసింది?
ఇదే తెలుసు.
ఆహా, సర్లే. ఎక్కడి నుంచి వచ్చావు బాబు?
నేను పైనుంచి దిగొచ్చా.
అందరు అట్టగే ఉంటారా లేకపోతే తేడాగా ఉంటారా?
మనం స్పెషల్ కేస్.
8:10 కల్లా స్కూల్లో ఉండాలి. చూసావా మెసేజ్?
ఇప్పుడు టైం ఎంత?
అవుతుంది ఇంకా అవలా.
7:30 అవుతుంది.
7:30 అయిపోయింది. తీసిన కానించి పాటలు, బ్రష్ చేసుకునేటప్పుడు పాటలు, స్కూల్కి రెడీ అయ్యేటప్పుడు పాటలు.
పాటల గురించి నీకేం తెలుసాయా మాట్లాడుతున్నావు?
నాకు కాక నీకు తెలుసా ఏంటయ్యా?
నాకే తెలుసు నీకంటే ఎక్కువ పాటలు తెలుసా?
ఏం తెలుసు? ఆ పాప్ సాంగ్సా?
ఏదో ఒక సాంగ్స్, అన్ని లాంగ్వేజెస్ కలిపి కొట్టేస్తాం.
ఓయేమో, అదిగో చూడు మీ నాన్న మ్యూజిక్, మామూలు మ్యూజిక్ వేయట్లేదు అక్కడ.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అది.
మామూలుగా ఇట్లా.
కానీ నువ్వు టైం అవుతుంది, లాగ్ చేస్తున్నావు.
నేను ఎక్కడ లాగ్ చేస్తున్నా? స్టవ్ లాగ్ చేస్తుంటే.
అబ్బా.
మనోజు, రేపు ఇడ్లీ అట్టు,
ఇడ్లీ.
పల్లి చట్నీ, సాంబార్.
రెండిట్లో ఏదన్నా ఓకే.
రెండు చేయను అయితే.
ఉమ్,
రెండు చేయను.
అవునా?
అవును.
మరేం చేస్తావు?
ఏమి చేయను, ఉట్టి ఇడ్లీ వేసుకొని నెయ్యి వేసుకొని తినేయండి.
ఆ, ఓకే, అది కూడా బెస్ట్ ఆప్షనే.
నెయ్యి తినవుగా నువ్వు.
నేను తిన్నా.
నువ్వు తినవు.
మీకంటే ఎక్కువ తింటా నేను.
చిన్నోడు తింటాడు, నువ్వు తినవు.
అబ్బో.
ఆహా. సాయంత్రం వచ్చాక కడిగేస్తా.
ఉమ్.
చాలు, ఒక గ్లాస్ చాలు.
ఒక గ్లాస్ చాలా?
చాలమ్మా.
నలుగురు ఉన్నాం.
నలుగురు ఇగో ఈ గ్లాస్తో 2 రోజులు వచ్చిద్ది. రేపు ఆదివారం కదా, రేపు వేసామనుకో మళ్ళీ కొద్దిగా సోమవారానికి మిగిలిద్ది, చాలు. మళ్ళీ 2 రోజులు ఆగాక వేద్దాం. అలా 2 రోజులకోసారి 3 రోజులకోసారి వేద్దాం.
సరే.
ఒకసారి పెట్టేసుకోవద్దు ఫ్రిడ్జ్లో, సరేనా?
ఉమ్.
2 రోజులకి 3 రోజులకి. అయినా నేను వారానికి సరిపడా పెట్టను మనోజ్ అట్లాగా. అది ఒక రకమైన, అదొక ఏమో మరి. నేను అలా పెట్టాను అనుకో మీ అమ్మమ్మ వచ్చి పారేస్తుంది. ఒకవేళ పెట్టామనుకో, మొన్న అట్లు పిండి అట్టగా పెట్టా, వేయట్లేదు వేయట్లేదు అనుకుందేమో, తీసి పారేసింది.
<laughs>
సరేనా?
సరే.
ఈ సాయంత్రం వచ్చాక కడుగుతా.
తెలుసు.
అందులో వచ్చేస్తాయి, అందులోకి వచ్చేస్తాయి.
పెరుగు చట్నీ కదా? ఉమ్, పెరుగు చట్నీ.
కాదు,
ఆ, రైతా.
వైట్ చట్నీ.
స్టార్ట్ చేసేసారా?
వైట్ చట్నీ మనోజు,
ఉమ్.
వైట్ చట్నీ. ఇదిగో
ఇప్పుడు టైం ఎంత అవుతుందో తెలుసా నీకు?
8:50, 7:50, 50,
7:57.
7:57.
ఆ, మేము ఎన్నింటికల్లా వెళ్ళిపోవాలి?
8:10 కల్లా వెళ్ళాలి.
నువ్వు 8:10కి బాక్సులు కడితే వెళ్ళిపోయాం అన్నట్టు కాదు. స్కూల్లో 8:10 కల్లా ఉంటే అప్పుడు వెళ్ళామని.
అవును, you correct, you correct. 8:10 కల్లా స్కూల్లో ఉండమని అర్థం.
ఉమ్.
అవును,
కట్టు మరే ఫాస్ట్గా.
నేను ఫాస్ట్గానే ఉన్నారా? ఏ పరికరాలు ఫాస్ట్గా లేవు.
ఉమ్.
పరికరాలు మార్చేయాలి అయితే.
మార్చేద్దాం. ఇది మాత్రం మార్చను. కత్తిపేట బాబోయ్, నా చాకుతో రావట్లే, చాకుతో రాదు.
మాస్టర్ షెఫ్ ఎలా అవుతావు నువ్వు ఇంకా?
నేను చెఫ్నా అవసరంలే. నేను వంటల ప్రోగ్రామ్కి వెళ్తున్నాను ఏంటి చెఫ్ అవుతాను. నువ్వు అవ్వు.
అవుతా.
అవ్వు.
అన్నీ అయిపోతా.
చిన్నప్పుడు సైంటిస్ట్ అవుతానన్నాడండి. ఏంటే కష్టపడి చేసే వాటికి విలువ ఉండదు.
షాము సింగర్ పాటలు పాడుతున్నాడు.
కష్టపడి చేసే వాటికి విలువ ఉండదు. ప్యాకెట్ కట్ చేసి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసి ఉప్పు వేసి తిప్పుతుంటే వీడియో తీవేంటి? రెడీ అయిపోయింది. ఎందుకో పెరుగు చట్నీ.
పెరుగు చట్నీ. కట్టు కట్టు బాక్సులు కట్టు, టైం అయిపోయింది. నేను రోడ్ల మీద పరిగెత్తాలి ఇంకా.
ఎట్లా వెళ్తారు మనోజ్?
సైకిల్.
అబ్బా.